హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేము ఈరోజు KFC స్టైల్లో ఫ్రైడ్ చికెన్ ట్రై చేసామండి. అది ఇన్స్టెంట్గా పౌడర్ దొరుకుతుంది. సో ఫస్ట్ మేము చికెన్ తీసుకునేసి దాన్ని నీట్గా పసుపు ఉప్పుతో కడిగేసామండి. తర్వాత ఒక ఎగ్ కొట్టేసుకున్నాము గిన్నెలోకి. తర్వాత ఇది క్రిస్పీ చికెన్ మిక్స్ అండి, ఫ్రైడ్ చికెన్ మిక్స్. దీంట్లో వితౌట్ చిల్లీ కూడా వస్తుంది. చిల్లీ అయితే కొంచెం కారంగా బాగుంటుంది. ఇక్కడ స్టెప్స్ కూడా ఇచ్చారు ఎలా చేసుకోవాలనేసి. సో దాన్ని ఒక ప్లేట్లోకి వేసేసి ఫస్ట్ మనం చికెన్ని కడుక్కున్న చికెన్ తీసుకొని ఆ రెండిట్లో అంతా కోట్ చేసేసి ఫ్రై చేసుకోవడమే అండి. దీని ప్రైస్ 99 రూపీస్. మనకు దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ పైన వరకే చికెన్కి పడుతుందండి. సో ఇది ప్లేట్లో ఇలా వస్తుందండి. మరీ ఎగ్జాక్ట్ KFC లాగా కాకపోయినా KFC popcorn type అలా టైప్లో వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనం ఎప్పుడు బయట తిన్నాం ఎందుకు అనుకుంటే ఇలా ట్రై కూడా చేసుకోవచ్చు. సో ఎక్కడైనా జనరల్ స్టోర్స్లో కూడా దొరుకుతుందండి ఇది. నేను టేస్ట్ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. సో దీన్ని ఎలా చేసుకోవాలో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తామండి. సో ఫస్ట్ ఒక చికెన్ పీస్ తీసుకొని దాన్ని మనం ఎగ్తో కోటింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే కొంచెం ఈజీగా ఉడుకుతాయండి. మీరు చిన్న చిన్న పీసెస్ తీసుకుంటే మంచిది. సో మేము ఇక్కడ కొంచెం పెద్ద పీసెస్ కూడా తీసుకున్నాము. సో మాకు కుక్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పట్టింది. సో ఫస్ట్ ఎగ్తో కోట్ చేసేసిన తర్వాత మళ్ళీ మనం పౌడర్ తీసుకున్నాం కదా, సో దాంతో కోట్ చేసుకోవాలండి. అంతే. మనకి ఇప్పుడు ఇంకా క్రిస్పీగా కావాలంటే మనం బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా చేసుకోవచ్చు. సో మాకు ఈ బ్రెడ్ క్రమ్స్ అంతా అవసరం లేదనేసి మేము డైరెక్ట్గా ఇలానే వేసేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు ఎప్పుడైనా ఇది పౌడర్తో ట్రై చేస్తుంటే మాకు కమెంట్ చేయండి, లేదా ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. సో అందరూ ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching and supporting Masti Manasa YouTube channel.